వంగవీటి రాధ విజయవాడలో బాగా సుపరిచితం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాపు సామాజిక వర్గానికి తెలియని నాయకుడు కాదు, అందరికీ సుపరిచితమే వంగవీటి రాధ అంటే. కానీ గత కొద్ది రోజులుగా ఆయన పార్టీలో అంటే తెలుగుదేశం పార్టీలో ఉన్న పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉంటున్నారు. మొన్న మధ్యన వైసీపీలో చేరతారనే ప్రచారం జరిగింది. తెలుగుదేశం పార్టీ మొత్తం అభ్యర్థులను దాదాపుగా ప్రకటించేసుకుంది, కానీ ఈయనకైతే ఎక్కడ సీట్ లేదు. అలాగే వైసీపీ కూడా అభ్యర్థులు ప్రకటించేసుకుంది కాబట్టి వైసీపీలో కూడా వెళ్ళే అవకాశం లేదు. అయితే ఇప్పుడు తాజాగా ఆయన జనసేనలో చేరే అవకాశం ఉంది అనే ప్రచారం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి ఎందుకంటే ఇప్పటికే ఆయన ఎన్నికల్లో అయినా ఎలాగైనా సీట్ వస్తుందని చెప్పి అనుకున్నారు. వంగవీటి రాధాకి Chandrababu మొండి చేయి చూపించారు. గతంలో కాంగ్రెస్, ప్రజారాజ్యం పార్టీ, వైసీపీ తరపున విజయవాడ తూర్పు, విజయవాడ సెంట్రల్ స్థానాల నుంచి పోటీ చేశారు. అయితే విజయవాడ తూర్పు, విజయవాడ సెంట్రల్ స్థానాలకు ఇప్పటికే Chandrababu నాయుడు గారు అభ్యర్థులను ప్రకటించేసిన నేపథ్యంలో విజయవాడ తూర్పు సిట్టింగ్ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్కి, విజయవాడ సెంట్రల్ మాజీ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు ఆ పేర్లు ప్రకటించేశారు. దీంతో రాధాకి సీట్ లేదు. అయితే తాజాగా Janasena పార్టీ కీలక నేతలతో ఆయన భేటీ అవుతున్నారు. నాదెండ్ల మనోహరు, అలాగే మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరితో తాజాగా ఆయన భేటీ అయ్యారు. ఈ క్రమంలోనే వంగవీటి రాధాను అవనిగడ్డ నుంచి Janasena పార్టీ తరపున అసెంబ్లీకి పోటీ చేయిస్తారు అనే ఊహాగానాలు అయితే అందుతున్నాయి. ఎందుకంటే ఒకవేళ బాలశౌరి గనక ఆయన అవనిగడ్డకు వస్తానంటే రాధాని ఇటు పంపించేలాగా, అంటే బాలశౌరి స్థానంలో మచిలీపట్నం ఎంపీగా ఈయన్ని పంపించేలాగా, లేదు అంటే అవనిగడ్డ నుంచి ఎమ్మెల్యే స్థానాన్ని నుంచి బరిలోకి దిగేలాగా, ఏది ఏమైనా ఆయన జనసేనలోకి చేరి సీట్ తీసుకుంటారా? ఈసారైనా ఈ రూపంలోనైనా వంగవీటి రాధాకు సీటు దక్కుతుందా? సీటు దక్కితే గనక ఆయన ఈసారైనా గెలుస్తారా? ఇది చాలా కీలకం. చూద్దాం ఏం జరుగుతుంది.